హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా పాన్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే ముఖ్యమైన న్యూస్ అప్డేట్ వచ్చింది. పాన్ కార్డ్ ఒక అడ్రస్ ప్రూఫ్గా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి బ్యాంకులో 50,000 దాటితే, అలాగే ఆదాయపు పన్ను శాఖకు సంబంధించి ఎలాంటి ముఖ్యమైన అప్డేట్ కోసమైనా పాన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటారు. అయితే పెరుగుతున్న టెక్నాలజీ నేపథ్యంలో పాన్ కార్డుకు పాన్ కార్డు 2.0ను జోడిస్తూ కేంద్ర ప్రభుత్వం సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. దీంతో పాత పాన్ కార్డులను రద్దు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. తాజాగా పాన్ కార్డులపై వచ్చిన కొత్త న్యూస్ అప్డేట్ ఏంటి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. అలాగే మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు type of support, motivation video అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆర్థిక లావాదేవీలకు పాన్ కార్డు ఎంతో కీలకమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బ్యాంకులో 50,000 ట్రాన్సాక్షన్స్ మించి చేయాలంటే పాన్ కార్డ్ తప్పనిసరి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డ్, పాన్ కార్డును లింక్ చేస్తూ కేంద్రం పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టిన సంగతి తెలిసిందే. భారతదేశ ఆర్థిక పన్ను వ్యవస్థలను ఆధునీకరించే క్రమంలో కేంద్ర కేబినెట్, కేంద్ర మినిస్టర్ అశ్విని వైష్ణవ్ పాన్ కార్డ్ 2.0ను అయితే లాంచ్ చేస్తున్నారు. దీంతో పౌరులందరికీ మెరుగైన సేవలు అందించడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 139A 1972లో ప్రవేశపెట్టిన పాన్ కార్డ్ పర్మనెంట్ అకౌంట్ నెంబర్ను ఇప్పటి వరకు దేశంలో ఇప్పటికే 80 కోట్ల మందికి పైగా ఆదాయ పన్ను శాఖ పాన్ కార్డును జారీ చేసింది. అయితే పాన్ కార్డు 2.0 వచ్చిన తర్వాత కొత్తగా పాన్ కార్డుదారులు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన పని లేదు. పాన్ కార్డ్ 2.0 వచ్చినా కూడా పాత పాన్ కార్డులు చెల్లుబాటు అవుతాయి. అదే నెంబర్లతో అయితే మీ పాన్ కార్డు రన్నింగ్లో ఉంటుంది. వినియోగదారులు కొత్త నెంబర్ కోసం అప్గ్రేడ్ చేసుకోవాల్సిన పని లేదు. ఆటోమేటిక్గా ఏంటంటే పాన్ 2.0కి ప్రజలు ఉచితంగా మారవచ్చు. కొత్తగా పాన్ కార్డ్ 2.0ను దరఖాస్తు చేసుకోవాలనే వాటిపై చాలా మంది అయితే కింద కామెంట్ సెక్షన్లో డౌట్స్ అయితే అడుగుతున్నారు. మనకి పాన్ కార్డులు పాతవి ఏవైతే ఉంటాయో అవి చెల్లుబాటు అయితే అవుతాయి. ఇక కొత్తగా ఎవరైతే పాన్ కార్డుకు అప్లై చేసుకుంటారో వారందరికీ ఏంటంటే PAN 2.0 కార్డులు అయితే త్వరలోనే రాబోతున్నాయి. పాన్ కార్డు 2.0 కొత్తగా ఎప్పటి నుంచి రాబోతుంది అనేది ఇంకా కేంద్ర ప్రభుత్వం అయితే నిర్దిష్ట తేదీని అయితే ప్రకటించలేదు. సో మనకి కేంద్ర కేబినెట్ అయితే పాన్ కార్డు 2.0కి అయితే ఆమోదం తెలిపింది. ఇక నకిలీ పాన్ కార్డులకు చెక్ పెడుతూ కొత్త పాన్ కార్డులకు QR code టెక్నాలజీని ఉపయోగించనున్నారు. ఇక దీనికి కేంద్ర ప్రభుత్వం పాన్ కార్డ్ 2.0కి 1435 కోట్లు ఖర్చు చేస్తుంది. పేపర్లెస్ ఆన్లైన్లో కార్డులు పంపిణీ ప్రక్రియకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. దీనికి సంబంధించి మనకి అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ట్వీట్ కూడా వచ్చింది. Cabinet approves PAN 2.0 project of the income tax department అని చెప్పి మనకి మీరు అఫీషియల్గా ట్వీట్ కూడా చూడొచ్చు. ఇక గతంలో కన్నా ఈ pan card వల్ల మీ డీటెయిల్స్ ఇంకా సెక్యూర్గా ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి PAN 2.0 కార్డుపై లేటెస్ట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, తాజాగా కేంద్ర ప్రభుత్వం PAN 2.0 తీసుకురావడంపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.